సిక్కోలు ప్రజలు మరో థర్మల్ పోరుకు సిద్ధమవుతున్నారు. మొన్న సోంపేట, నిన్న కాకరాపల్లి, నేడు వెన్నెల వలస అంటూ మరో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమానికి తెరతీస్తున్నారు. నేడు ప్రభుత్వం థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం వైపు అడుగులు వేస్తుండటంతో మండిపడుతున్నారు. ప్లాంట్కు వ్యతిరేకంగా సరికొత్త ఉద్యమానికి సన్నద్ధమవుతున్నారు. మాకొద్దు బాబోయ్ ఈ పవర్ ప్లాంట్ అంటూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం రాష్ట్రంలో మరో థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం చేయాలని భావిస్తోంది. దీనికోసం చంద్రబాబు ప్రభుత్వం ఉద్యమాల కిల్లా శ్రీకాకుళం జిల్లాను ఎంపిక చేసింది. ఆముదాల వలస నియోజకవర్గం సరుబుజ్జిలి మండలంలో థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణానికి ఏపీ జెన్కో సంస్థ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. వెన్నెల వలస వద్ద 3200 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తోంది.
సరుబుజ్జిలి ప్రాంతాల్లో తీసుకొచ్చేటటువంటి పవర్ ప్లాంట్ ఏదైతుందో దానికి వ్యతిరేకంగా మొత్తం కూడా సంఘటితమవుతున్నారు. మొత్తం ఏదైతే విద్యుత్ పోరాటం ఏదైతే ఓవైపు కొనసాగుతుంది, మరోవైపు ఇక్కడ థర్మల్ ప్లాంట్లు వ్యతిరేకంగా పోరాటాలు అనేవి కొనసాగుతుంది. ప్రస్తుతం మనమైతే ఆదివాసీ సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఈ థర్మల్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ప్రస్తుతం మనతో పాటు ఆదివాసీ జేఏసీ నేత ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ మీరు ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి గల కారణాలు ఏంటి?
ఆదివాసులకు ఉద్యమం చేయడం పుట్టుకతో వచ్చింది. ప్రకృతి ఒడిలో జీవించే ఆదివాసులకి ఇక్కడ రైతులకు పవర్ ప్లాంట్ పేరుతో అన్యాయంగా ఇక్కడ తరం వేయాలని చెప్పి ప్రభుత్వం పూనుకుంటుంది. ఈ శ్రీకాకుళం జిల్లాలో కాకరాపల్లి, సోంపేట సవిచూసింది ఉద్యమం, శ్రీకాకుళం జిల్లా ఉద్యమం. అయినప్పటికీ కూడా ఇక్కడ పాలకులు ఆదివాసీ ప్రాంతాలకు తీసుకొచ్చినట్లయితే ఆదివాసులకు ప్రశ్నించే గొంతుకులే ఉండవని చెప్పి ఆదివాసీ ప్రాంతాలకు తీసుకొచ్చారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ ప్రజలు లేరు, ఇటువంటి వ్యవసాయం లేదు, పంట భూములు లేవని చెప్తా ఉన్నారు. అందుచేతన ఈరోజు ప్రజలకి అందరికి కూడా దీని యొక్క అవేర్నెస్ చేయాలి, ప్రజలందరికీ కూడా ఎటువంటి నష్టం జరుగుతుందో తెలియజేయడానికి ఈరోజు బహిరంగ సభ ద్వారా ఈరోజు ప్రభుత్వానికి తెలియజేశాం. ఈ యొక్క పవర్ ప్లాంట్ ఈ యొక్క ప్రాంతానికి పెట్టడానికి వీలు లేదు అని చెప్పి తెలియజేశాం.
సార్ మీరు చెప్పండి, ముఖ్యంగా ఇన్ని పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకంటూ థర్మల్ ప్లాంట్లు ముందుకు తీసుకొస్తుంది? ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఏదైనా అభివృద్ధి చేస్తామంటే వామపక్షాలు వ్యతిరేకిస్తున్నాయనే ఒక ముద్ర కూడా ఉంది కదా.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో అటువైపున అణు విద్యుత్ ప్లాంటు, ఇటువైపున కార్గో ఎయిర్పోర్టు, ఇక్కడ థర్మల్ ప్లాంట్ పేరుతోనే ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టడానికి చూస్తాయి. ఈవేళ కార్పొరేట్ సంస్థలకు భూములు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఈవేళ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజు థర్మల్ కుంపటి ఇక్కడ పెట్టి ఈ రోజు 1800 ఎకరాలు అని చెప్పి 5000 ఎకరాలు సుమారు కొండలన్నీ కూడా వీళ్ళు ఆక్రమించుకొని చూస్తున్నాం. సముద్ర తీర ప్రాంతాన్ని ఆదాని కట్టబెట్టడానికి చూస్తున్నాం. ఈవేళ శ్రీకాకుళం జిల్లాని విధ్వంసం చేస్తే అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఈ అభివృద్ధి జరగాలంటే, వాస్తవమైన అభివృద్ధి జరగాలంటే ఈ రోజు పెండింగ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేయండి. పూర్తి చేసి చివరి భూముల వరకు నీరు ఇవ్వండి. నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా సస్యశ్యామలం అవుతుంది. అప్పుడు అభివృద్ధి అవుద్ది, ఉపాధి జరుగుద్ది, పారిశ్రామికరణ జరుగుతుంది తప్ప మీరు చెప్పిన అభివృద్ధి విధ్వంసకర అభివృద్ధి ఎట్లాంటి చేస్తే ప్రజలు సహించరని చెప్పి హెచ్చరిక జారీ చేస్తారు.
మేడం గారు, మీరు ఇన్ని ఉద్యమాల్లో మీరు కూడా ప్రత్యక్ష భాగస్వామ్యులుగా ఉన్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఇంత వ్యతిరేకత, ఈ ప్లాంట్స్ పెడితే అభివృద్ధి జరగదంటారా? అసలు ఏంటి, అసలు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఉత్తరాంధ్ర సంబంధించింది అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం అనేది మానవ నైజం. అందుకు సాక్ష్యం మన శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో వీళ్ళు ఏదైతే చెప్తున్నారు అభివృద్ధి అని, కాబట్టి దీన్ని కృష్ణా కమిషన్, శ్రీకృష్ణ కమిషన్ అనేక నివేదికలు ఇచ్చాయి. ఆ నివేదికలు ఏంటంటే ఉత్తరాంధ్ర రాయలసీమలకి ప్రత్యేక బోర్డులు ఉండాలి. ఆ బోర్డులు ఉత్తరాంధ్ర అభివృద్ధి కావాలంటే ఏమేమి చెప్పినాయో ఆ కమిషన్లు చెప్పినాయి. వీళ్ళు అభివృద్ధి చేయాలంటే ఆ కమిషన్లు ఏవైతే చెప్పాయో వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులకు సంబంధించిన పరిశ్రమలు, అదేవిధంగా ప్రజలకు ఉపాధినిచ్చే పరిశ్రమలు, ఏ పరిశ్రమలు పెడితే ఇక్కడ ఏ జలవనరులు అయితే ఇక్కడ ఉపయోగించుకుంటారు తద్వారా ఇక్కడ అభివృద్ధి జరుగుద్దని చెప్పారు. అట్లాంటి అభివృద్ధిని వదిలేసి ఏదైతే వీళ్ళు విషతుల్య రసాయన పరిశ్రమలు, బల్క్ డ్రగ్ యూనిట్స్, లేకపోతే ఇట్లాంటి కార్గో సంబంధించినవి, ఇది అన్ని ఎయిర్పోర్టులో కార్గో రవాణా ఉంటుంది. ప్రత్యేకించి ఇక్కడ కార్గో రవాణాకు ప్రత్యేకమైన ఎయిర్పోర్ట్ ఏంటి, ఇన్ని వందల ఎకరాల సమీకరణ ఏంటి, ఇంత భూ బ్యాంక్ సేకరించడం ఏంటి? అంటే ఈ రోజు ప్రజల చేతిలో ఉన్న భూమిని బలవంతంగా లాక్కోవడం అభివృద్ధి అంటే ఈ రోజు భూమి అనేది ప్రజల చేతిలో ఉండడం అనేది ట్రస్టీగా ఉండాలి ఈ రోజు గవర్నమెంట్. అంటే custodian of the land, custodian of the land కానీ ఓనర్ ఆఫ్ the land కాదు. కానీ ఓనర్ ఆఫ్ the land గా ప్రవర్తిస్తుంది.
అన్న మీరు చెప్పండి, ఇటు ఈ థర్మల్ ప్లాంట్ ఉద్యమాన్ని ఏ వైపు తీసుకెళ్లబోతున్నారు? ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున థర్మల్ ప్లాంట్ తీసుకురావడానికి చర్యలు అయితే జరుగుతున్నాయి.
జీవించే హక్కు కోసం ప్రజలు పోరాడతారు. ప్రజలకు పోరాటాలు కొత్త కాదు. శ్రీకాకుళం జిల్లాలో సోంపేట, కాకరాపల్లిలో ప్రజలు తమ ప్రాణాలను అడ్డుపెట్టి నిలబడినట్టునే ఇక్కడ ఆదివాసీలు, ఇక్కడ వెన్నెలవలస ప్రాంతంలో సరబుజ్జులి బూర్జ మండలాల పరిధిలో ఆదివాసీలకు రైతులు తోడయ్యారు. ఆదివాసీలు రైతులకు వామపక్ష పార్టీలు తోడయ్యాయి. ఆదివాసీ సంక్షేమ పరిషత్తు అందరం కలిపి పవర్ ప్లాంట్ని అడ్డుకొని తీరుతాం, ప్రకృతిని రక్షిస్తాం. పవర్ ప్లాంట్ వల్ల మానవాళి మనుగడకే ప్రమాదం కనుక ఈ పవర్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో పవర్ ప్లాంట్ వ్యతిరేక ఉద్యమాన్ని అన్ని వర్గాల ప్రజల సహకారంతో తీవ్రతరం చేస్తాం. అందులో అఖిల భారత రైతు కూలీ సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ఒకటి.
ఇది ముఖ్యంగా మనం చూడొచ్చు. ఇటు ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు అన్నీ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నాయి. ముఖ్యంగా ఏదైతే థర్మల్ ప్లాంట్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున తమ పోరాటాన్ని అనేది కొనసాగిస్తాము, ప్రజల్ని సంఘటితం చేసి ముందుకెళ్తామని అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV, Srikakulam.
శ్రీకాకుళం జిల్లాలో ఒక్కొక్కటి 800 మెగావాట్ల చొప్పున 4 యూనిట్లను జెన్కో సొంతం నిర్మించనుంది. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను ఢిల్లీకి చెందిన దేశీయ సంస్థ రూపొందించనుంది. ప్రాజెక్ట్ ఏర్పాటు చేసే ప్రాంతంలో టోపోగ్రాఫిక్ సర్వే పనులను ఏపీ స్పేస్ అప్లికేషన్ సెంటర్కి అప్పగించింది. జియో టెక్నికల్ పరిశీలన పనులను ఆంధ్ర యూనివర్సిటీలోని సివిల్ ఇంజనీరింగ్ విభాగం నిర్వహిస్తోంది. తాజాగా సర్బుజ్జిలి, బూర్జ మండలాల పరిధిలో భూములను అధికారులు పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ పవర్ ప్రాజెక్టుపై అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు గ్రామాల్లో పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు.
వేదికగా మారుతుంది. ముఖ్యంగా ఏదైతే సోంపేట, కాకరాపల్లి పవర్ ప్లాంట్లకు వ్యతిరేకంగా ప్రాణ త్యాగాలు చేసినటువంటి పరిస్థితులు చూసాం. అయితే మరోవైపు వెన్నెల వలస ప్రాంతంలో బూర్జా, సరుబుజ్జిలి మండలాల ప్రాంతంలో మనం చూడొచ్చు. ఏదైతే ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున ఏదైతే సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం, కొండలు కోనలతో మొత్తం కూడా ఉండేటటువంటి ప్రాంతం, గిరిజనులు ఆవాసంగా చేసుకొని ఈ కొండల్లో జీవనం సాగిస్తున్నటువంటి ప్రాంతం. ఇక్కడ పెద్ద ఎత్తున గిరిజనులు అందరూ కూడా తమ పోడు వ్యవసాయాన్ని, పంటలను పండిస్తుంటారు. అయితే ఇలాంటి చోట ఈ ఏదైతే ఈ థర్మల్ ప్లాంట్ అనేది తీసుకురావడాన్ని వీరందరూ కూడా వ్యతిరేకిస్తూ సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. తమ ప్రాంతంలో థర్మల్ ప్లాంట్ వద్దంటున్నారు. అసలు ఇలా వద్దనడానికి కారణం ఏంటి, ఏమనుకుంటున్నారు ఏంటి?
మొట్టమొదటిగా NTV నా గిరిజన జనాంగం నుంచి, గిరిజన ప్రజల నుంచి మేము నమస్కరిస్తున్నాము. అయ్యా, మేము ఇప్పుడు ఈ గిరిజన యొక్క జీవన విధానం ఎలా ఉంటుందంటే, మేము బ్రతికేది అడవిలోనే, పుట్టేది అడవిలోనే, సచ్చేది అడవిలోనే. అటువంటిది నీరు లోనున్నటువంటి చేప ఎట్లయితే బయటకు వస్తే ఆ విధంగా మరణిస్తుందో, అడవి లేనిదే, మా పోడు వ్యవసాయం లేనిదే మా గిరిజన జీవితం లేదు, గిరిజన బ్రతుకులు లేవు. కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో సుమారుగా ఉన్నతమైనటువంటి పంటలు ఏమిటి అని అంటే జొన్న, వరి, అదేవిధంగా కందులు, మరి అదేవిధంగా ఇక్కడ చాలా ఉన్నతమైనటువంటి గిరిజన ఉత్పత్తులు పండిస్తున్నాము. అంత మాత్రమే కాదు, మీరు అనుకోవచ్చు ఓన్లీ గిరిజన రైతాంగానికి పోతుందనుకుంటున్నామేమో కానీ బీసీ, ఓసీ, ఎస్టీ, ఎస్సీ సంబంధించినటువంటి భూములు ఉన్నాయి, మరి గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఈ సస్యశ్యామలంగా పండిస్తున్నటువంటి కొండపోడ వ్యవసాయాలు, మైదాన ప్రాంతానికి సంబంధించినటువంటి మరి అనేకమైనటువంటి పంటలు, వాణిజ్య పంటలు పండుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతాలు మాత్రమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రారంభిస్తున్న కారణం ఏంటంటే మా యొక్క గిరిజన బ్రతుకులు 1/70 చట్టం మీరు మర్చిపోయారా? అదేవిధంగా ఈ యొక్క మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే పీసా చట్టం అనుసరించి లేకపోయినప్పుడు కూడా మేము గిరిజనులము, ఓసీలము, ఎస్సీలము అనేక మంది ఉన్నాము. మరి ఇటువంటి జనాంగాన్ని మీరు మరి పాడు చేయాలన్న ఉద్దేశం ఎందుకు వచ్చిందో దయచేసి మమ్మల్ని మరి ఈ యొక్క బ్రతుకుని అర్థం చేసుకొని తగు చర్యలు తీసుకొని ఈ బ్రతుకుని ఇంకా విద్య, వైద్యం, మరి అడవిలో మరి రోడ్డు సదుపాయాలైనటువంటి త్రాగే నీరు లేనటువంటి జనాంగాన్ని మళ్ళీ ఎక్కడో నెత్తేయాలని ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. దయచేసి మమ్మల్ని.
ఓకే, మీరు చెప్పండి బాబు, ఏమంటున్నారు, మీది ఏ ఊరు, ఏంటి అసలు కోరుకుంటున్నారు చెప్పండి. మీకు కావాలా ప్లాంట్ ఏంటి?
మాకు పవర్ ప్లాంట్ వద్దండి. మాకు మాకు పవర్ ప్లాంట్ వద్దండి, మాకు పర్యావరణం వద్దు. మాది ఈ ఊరే.
ఏమవుతుందని భయపడుతున్నారు?
ఏమవుతుంది, గాలి నీరు అన్నీ కలుషితం అయిపోతుందండి. మరి మరి మా పవర్ ప్లాంట్ వద్దు, పర్యావరణం వద్దు. అంతకుమించి మరి నేను చెప్పలేను.
ముఖ్యంగా ఏదైతే ఇక్కడ పవర్ ప్లాంట్ వద్దు, మాకు పర్యావరణం ముద్దు అనే విషయాన్ని అయితే గిరిజనులు చెబుతున్నారు. వాళ్ళు ఆ విషయాన్ని ఎక్స్ప్రెస్ కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. తమ సమస్యలను ఆ ప్రజల్లోనికి తీసుకువెళ్లాలని గిరిజన నాయకత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తూ కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా గిరిజన సంఘాల సమావేశాలు అనేవి ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. ముక్తకంఠంతో వీరందరూ కూడా తమ ప్రాంతంలో తమ పర్యావరణాన్ని దెబ్బతీసే ఆ థర్మల్ ప్లాంట్ అయితే వద్దని అయితే చెబుతున్నారు. Camera person Suresh, VS Naidu, NTV, Srikakulam.
Thermal project నిర్మాణం కోసం 30,000 కోట్ల రూపాయలు అవసరమని అధికారులు అంచనా వేశారు. వెన్నెలవలస వద్ద విద్యుత్ కేంద్రం నెలకొల్పేందుకు సుమారు 2,000 ఎకరాలు భూసేకరణ చేయాల్సి ఉంటుంది. విద్యుత్ కేంద్రం నెలకొల్పితే వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే తమ ప్రాంతంలో పవర్ ప్లాంట్ నిర్మాణానికి అవకాశాలు లేవంటున్నారు స్థానికులు. వంశధార రిజర్వాయర్ నుంచి నీటి వినియోగం ప్లాన్ చేస్తున్న అధికారులు అసలు రిజర్వాయర్ నిర్మాణం పూర్తి కాకుండా ఆ నీటిపై ఆధారపడే థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటు హాస్యాస్పదంగా ఉందంటున్నాయి ప్రతిపక్ష పార్టీలు.
ఎందుకంటే ఈ ప్లాంట్ అనేది మాకైతే అనారోగ్యంకి సంబంధించిన పవర్ ప్లాంట్, ఇది మాకైతే అవసరం లేదు. కోన రవికుమార్ గారు ఉన్నారనేసి అంటే అతను కొంచెమైనా బొర్రుండి మాట్లాడుతుండ్రా లేక మాట్లాడుతుండ్రా? ఈ ప్రాంతంలో ప్రజలు లేరంటాండ్రు. ఈ రోజైనా మీడియా ముందు కంపల్సరీ ప్రజలందరినీ కూడా చూడాలి. మా పంటలు, ఈ పొలాలు ఇవన్నీ కూడాను ఈ కొండ ప్రాంతాల్లో ఈ ప్రజలందరినీ చూడండి. ఓట్ల ఎలక్షన్ టైంలో మేము ఉన్నాము, మీరు భయం పడకండి అనేసి మీరే వచ్చారు. ఈ రోజు కోన రవికుమార్ ఏంటంటే మమ్మల్ని భయపెట్టే ప్రాంతాన్ని దోచుకొని ఈ ప్రాంతంలోని ప్రాజెక్ట్ నిర్వహించడానికి ఈ రోజు ఓట్ల ఎలక్షన్ మేము వేస్తే కదా మీరు గెలిచారు. అలాంటిది మీరు ఈరోజు మా ప్రాణాలు తీయడానికి, మా జీవితాలతో, మా ప్రాణాలతో, మా పిల్లల జీవితాల్లో కూడా మీరు ఆడుకోవడానికి ఎందుకు ఇలాగ ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు? మీరు మాట్లాడిన మాట్లాడేటండి ఎంతమంది జనాలు మీకు కనిపించట్లేదా? పచ్చని పొలాలు కనిపించట్లేదా? కనిపించి మాట్లాడుతుండ్రా, కనిపించకుండా మాట్లాడుతుండ్రా? ఒక్కసారి చూడండి. ఈ రోజు మా ప్రాణాలు మీరు తీసుకోవచ్చు, మా పిల్లల ప్రాణాలు కూడా మీరు, మా పిల్లల ప్రాణాలతో కూడా మీరు ఆడుకుందరా?
థర్మల్ పవర్ ప్లాంట్ అనేది అసలు ప్రపంచం వద్దంటుందండి. ఇది మనం ప్యారిస్ సమ్మిట్లోన, బాకు సమ్మిట్లోన 195 దేశాలు గ్లోబల్ వార్మింగ్కి ప్రధానమైన కారణం ఏంటంటే థర్మల్ పవర్ ప్లాంట్లు. సో ఆ థర్మల్ పవర్ ప్లాంట్ని 2030 కల్లా 50%కి తగ్గించుకుంటామని, 2050 కల్లా జీరో చేస్తాం, అంటే ఒక్క థర్మల్ పవర్ ప్లాంట్ కూడా ప్రపంచంలో ఉండకుండా చేస్తామని చెప్పేసి మనం అందరూ ప్రపంచం అంతా ఏకమై తీసుకున్నటువంటి నిర్ణయం అది.
దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు వచ్చి శ్రీకాకుళం మీద రుద్దడం ఏంటండి? అసలు శ్రీకాకుళం మీద ఎందుకు ఈ థర్మల్ పవర్ ప్లాంట్లు పెడుతున్నారు అంటే ఇక్కడ ప్రజలు అమాయకులేనా? ఒక మంచి ప్లాంట్ ఏదైనా తీసుకొచ్చి పెట్టండి. కియా మోటార్స్ లాంటి తీసుకెళ్ళి అనంతపూర్లో పెట్టుకున్నారు. ఇప్పుడు 4000 కోట్ల రూపాయలు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ వస్తుంది అన్నారు కదా, అది తీసుకొచ్చి పెట్టండి. ఒక 50 కోట్లు పెడితే వంశధార ప్రాజెక్ట్ అయిపోతుంది, మాకు లక్షలాది ఎకరాలు పండుతాయి. అది పెట్టరు. దీని మీద ఖచ్చితంగా మేమందరం పోరాడుతాం. ఈ జిల్లా ప్రజలందరినీ ఏకం చేస్తాం. అవసరమైతే దీనికోసం ప్రాణత్యాగాలు చేసైనా కానీ ఈ థర్మల్ పవర్ ప్లాంట్లను ఆపడానికే మేము పూనుకొని సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
రాజకీయ నాయకులే ఇండస్ట్రియలిస్టులుగా అవతారాలు మార్చి ఇక్కడ ప్లాంట్లు పెట్టి వాళ్ళే మొత్తం ఆ భూమిని వాటిని స్వాధీనం చేసుకొని ఆ ప్రజల్ని తరిమేసి, ఎవరైతే ఓట్లేసి గెలిపించారో ఆ ప్రజల్ని ఆ ప్రాంతం నుంచి తరిమేసి వాళ్ళు ఎలాగ పెట్టుబడిదారులుగా రూపాంతరం చెందుదామనే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి కనీసం ఒక రాజకీయ స్పృహ, నా నియోజకవర్గంలో ఉండే ప్రజల్ని నాకు గెలిపించారు, వాళ్ళకి రక్షణ కోసం వాళ్ళ ఆరోగ్యాని కోసం నేనేం చేయగలను అని కృషి చేసే అసలు ఆ ఆలోచనే ఇవాళ రాజకీయ నాయకులకి లేకపోవడానికి కారణమే ఇటువంటి.
పచ్చని తమ పల్లెల్లో థర్మల్ ప్లాంట్ వద్దు, పర్యావరణం ముద్దు అంటున్నారు స్థానికులు. గాలి, నీరు, భూమి కలుషితం చేసే థర్మల్ ప్లాంట్తో తమ మనుగడ కోల్పోతామంటున్నారు. తమ బతుకులు పోయే ఉద్యోగాలు వద్దంటూ థర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానికులు, ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు కలిసి ఉద్యమానికి సిద్ధమయ్యాయి. పవర్ ప్లాంట్పై ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇచ్చాపురం నియోజకవర్గంలోని సోంపేట థర్మల్ పవర్ ప్లాంట్ స్థాపనకు వ్యతిరేకంగా గతంలో అక్కడ జరిగిన ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. కాకరాపల్లి పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా సంవత్సరాల పాటు ఉద్యమాలు నడిచాయి. కేసులు, లాఠీ దెబ్బలు కాదు, ప్రాణత్యాగాలు చేశారు. నాటి పోరాటాలు గుర్తు చేసుకుని సుమారు 10 గ్రామాల ప్రజలు తమ నివాసాలు ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తూ పోరాటంలో ముందుకు కదులుతున్నారు.